అమ్మ మోని, అమ్మ మోని.
ఏంటంటే ఇలా వచ్చారు?
ఏమీ లేదమ్మా, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను, నీ సాయం అడగటానికి వచ్చాను.
అయ్యో అవునా, అసలు ఏమైంది ఆంటీ?
అంకుల్ గారు బాగాలేదమ్మా, హాస్పిటల్లో జాయిన్ చేశాము. ముప్పై వేలు అవసరం పడతాయమ్మా, త్వరగా ఇచ్చేస్తాను.
అమ్మో ముప్పై వేలా?
నువ్వు తప్ప నాకు చుట్టుపక్కల ఎవరూ తెలియదమ్మా, నువ్వే సాయం చేయాలమ్మా నాకు.
అవునా, సరే ఆంటీ గారు, స్వామి వచ్చిన తర్వాత అడిగి ఎలాగోలా తీసుకుని మీకు ఇస్తాను.
సరే అమ్మ, మర్చిపోకుండా అడిగి తీసుకోమ్మా, నేను వెళ్తాను.
పాపం మా ఆంటీకి ఎంత అవసరం ఉంటే అడిగారు. స్వామి వచ్చిన తర్వాత డబ్బులు అడిగి ఎలాగోలా ఆంటీకి ఇవ్వాలి.
మాత, ఏంటి ఆలోచిస్తున్నారు మాత? నాకు త్వరగా సర్ది పెట్టండి. చెప్పడం మర్చిపోయాను, నాకు రావాల్సిన డబ్బులు వచ్చాయి మాత. మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి, నేను అడిగినప్పుడు ఇవ్వండి, సరేనా?
సరే స్వామి, ఆ దేవుడు ఉన్నాడు, మంచి చేద్దాం అనుకున్నాను కదా, ఇలా ఏదో ఒక దారి చూపించాడు. ఈ డబ్బులు తీసుకెళ్లి వెంటనే ఆంటీకి ఇస్తాను. స్వామి అడిగేలోపు ఎలాగో ఆంటీ తిరిగి ఇచ్చేస్తారులే.
మోనీ మాత, మీకు మూడు వారాల క్రితం డబ్బులు ఇచ్చాను కదా మాత, అవి కొంచెం ఇవ్వరా? బయట పనింది వాడితో.
డబ్బులా స్వామి? సరే తీసుకొస్తాను, ఈలోపు ఇంట్లో ఏమన్నా పని ఉంటే చూసుకోండి. ఆంటీ ఏంటి ఫోన్ ఎత్తట్లేదు? ఇప్పుడు స్వామికి ఏం సమాధానం చెప్పాలి? మళ్ళీ ఒకసారి కాల్ చేసి చూద్దాము.
ఇదేంటి ఫోన్ చేస్తుంది?
అమ్మో ఆంటీ గారు ఏంటి ఫోన్ కట్ చేస్తున్నారు? ఇవాళ ఆంటీ దగ్గర ఎలా అన్నా డబ్బులు తీసుకోవాలి.
దీనికి పని పాటేం లేదు. హలో.